నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 4-5 రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒంగోలుకి చెందిన అన్నయ్య పేరు అయితే వెంకట్, ఒంగోలు నుంచి అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి నాకు కావాలని చెప్పేసి అని ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. ఏ రోజు అయితే నేనైతే వీడియో చేశానో అదే రోజు అయితే నాకైతే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత ఈరోజు ఫుల్ పేమెంట్ చేసి బండి అయితే తీసుకొని కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. 7,10,000 రూపాయలకి అయితే ఇప్పించానండి ఢిల్లీలో అన్నయ్య వాళ్ళకి ఈ బండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో కార్ అయితే అలాగే ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ బ్రేక్ అయి ఉందని చెప్పేసి అని నేను ఆ వీడియోలో అయితే చూపించాను. గ్లాస్ అయితే మార్చి ఇప్పుడైతే బండి అయితే పంపిస్తున్నాను. ఇంకా బండి 4 టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. మరొకసారి అయితే ఈ బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది MAHINDRA SCORPIO S4 variant అండి, 2015 మోడలు, సెకండ్ ఓనర్ బండి, ఒరిజినల్ బండి అండి. 58,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ పీసు, ఎక్కడ కూడా ఎటువంటి చిన్న ప్రాబ్లం కూడా లేదు. బండి అయితే అంతా పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ కార్ కోసం అయితే నాకైతే చాలా మంది అయితే ఫోన్లు చేశారు. కానీ అప్పటికే అన్నయ్య వాళ్ళు అయితే 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒక్కసారి ఎవరైనా నాకు టోకెన్ అమౌంట్ పంపించిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు 1,00,000 రూపాయలు ఇస్తా అన్నా కానీ నేను ఆ బండి అయితే ఇవ్వనండి. ఎవరైతే ఫస్ట్ నాకు డబ్బులు కొడతారో వాళ్ళకే ఇస్తాను. ఈ బండి అయితే ఇప్పుడు నేను కంటైనర్కి ఇచ్చి అయితే ఒంగోలు వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూపెడతాను, చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఈ గ్రిల్ ఒకటి న్యూ షేప్ అయితే చేయించుకున్నారు. ఒక ఆర్మీ ఆఫీసర్ది సార్ ఇది బండిది. 58,000 తిరిగిందండి. గ్లాస్ ఇప్పుడే జస్ట్ చేంజ్ చేయించాము. ఫస్ట్ గ్లాస్ అయితే బ్రేక్ అయి ఉంది. సో అది ఇక ఇదే ప్లేస్లో పెట్టి తీసి వీడియో తీశానండి నేను. టైర్లు చూసుకోవచ్చు, ఇక 100% ఉన్నాయండి. ఆ సీల్ టైర్లు అనే చెప్పాలి. ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అవి. ఎక్ బార్ చాబీ దే భయ్యా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే చూపిస్తున్నాను. 58,230 కిలోమీటర్లు అండి. ఇది వచ్చేసి ఫస్ట్ కీ, అక్కడ వచ్చేసి సెకండ్ కీ ఉంది, ఆర్సీ ఉంది, నేను చూపిస్తాను. భయ్యా అయిపోయాడు. 9 సీటర్ వెహికల్ అండి. అన్నిటికంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఈ బండి 9 సీటర్ వెహికల్. కంటైనర్ అబ్బాయి తీసుకుపోవడానికి వచ్చాడు.
తొమ్మిది మంది హ్యాపీగా జర్నీ చేసుకొని వెళ్ళిపోవచ్చండి ఈ బండిలో. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. ఇది చూసుకోవచ్చండి, ఒరిజినల్ ఆర్సీ. ఇది second key plus customer ID, 28, 29, 30 sale letters. So ఈ పేపర్స్ అన్నీ నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. బండితో పాటు ఇచ్చి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించానండి. బై మిస్టేక్ ఎక్కడైనా మిస్ అయింది అని అంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉండదు. సో అందుకోసమని నేను వాళ్ళకి కొరియర్ చేస్తాను. ఏ బండికైనా అంతే అండి. బండితో పాటు ఓన్లీ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ మూడు పేపర్లు మాత్రమే కొరియర్ పంపిస్తాను. అది బండితో పాటు పంపిస్తాను జిరాక్స్. భయ్యా, అయితే అక్కడ. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని మరొకసారి అయితే బండి అయితే చూపించాను. 2015 model, S4 variant, 58,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు కానీ డోర్లు కానీ ఏది కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ ఢిల్లీ నుంచి ఒంగోలు వరకు కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య వాళ్ళకైతే 7,10,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. ఓకే సార్, ఇంకా మీకు ఎవరికైనా కార్స్ కావాలి అని అంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. నేను మంచి మంచి కార్లు అయితే వెతికి మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీకు సెకండ్ థర్డ్ కూడా అవసరం లేదు. అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే నేనైతే ముందు మీ ముందుకైతే బండి అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. ముందు చూపెట్టిన తర్వాత దాని తర్వాత నేను చెక్ చేసుకోనండి. ముందు అన్ని చెక్ చేసుకొని నాకు నచ్చి అంత క్లియర్గా ఉన్న తర్వాతనే మేమైతే వీడియో అయితే చేస్తాను. ఓకే సార్, ఈ వెహికల్ అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. ఏదైనా వెహికల్ నచ్చితే నాకు వెంటనే ఫోన్ చేయండి. Okay sir, thank you.
Thank you.
Vehicle మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి ఇది. ఆ వీడియోలో కూడా చెప్పాను నేను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది కంటైనర్ అతను తీసుకుపోవడానికి వచ్చాడు బండిని. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.